Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. కావ్యని ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడి యామినిని అసహించుకున్న రాజ్, రాహుల్ బండారాన్ని బయటపెట్టి ఇంట్లో నుంచి గెంటేసిన స్వప్న. ఏం జరగబోతుంది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రాహుల్ నగల్ని ఇక దొంగిలించడానికి ప్రయత్నం చేస్తున్నాడని ఇంట్లో అందరి ముందు రాహుల్ని నుంచోపెడుతుంది స్వప్న అయితే. ఇక ఒక పక్క అపర్ణ అలాగే ఇందిరాదేవి ఇద్దరు కూడా అత్తయ్య రాజ్ రా కావ్య ఇద్దరు కూడా పెళ్ళికి ఇక సిద్ధమయ్యి ఇంటికి వస్తారు. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని మనం అనుకుంటున్నాము. కానీ ఈ రాహుల్ గొడవ ఇప్పుడు పెద్దది చేస్తే ఆ రుద్రాణి మనసులో ఎక్కువ ద్వేషం పెంచుకొని ఏదో ఒక పని చేసి ఇంట్లో చాలా పెద్ద అగంధాలు సృష్టిస్తుంది. కాబట్టి ఇక్కడితో ఈ విషయాన్ని ఆపేయాలి అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది అపర్ణ అయితే. ఒక పక్క స్వప్న మాత్రం చాలా బాధపడుతుంది. నేనేం పాపం చేశాను, నిన్ను ప్రేమించిన పాపానికి పెళ్లి చేసుకుని ఇప్పుడు వరకు ఒక్కరోజు కూడా ఒక్క రూపాయి కూడా నా చేతిలో పెట్టకపోగా నా నగలని తీసుకొని వెళ్ళి ఇక అమ్మాలని చూస్తున్నావంటే నీలాంటి కిరాతకుడితో అసలు కాపురం చెయ్యొచ్చా, చెయ్యకూడదా? మీ అమ్మ ఏమో ఎంతసేపు కొడుకుని చంటిబిడ్డలాగా పక్కనేసుకొని తిరుగుతుందే తప్ప కష్టపడమని ఒక్కరోజు కూడా చెప్పరు. అసలు మీరు మనుషులేనా అని చెప్పి బాగా నిలదీస్తూ ఉంటే ఇక ఇంతలోనే ఇందిరాదేవి, అమ్మ స్వప్న, రాహుల్ చేసింది తప్పే, వాడు ఒప్పుకున్నాడు కూడా. అలాంటప్పుడు వాడికి ఇక శిక్ష వెయ్యాలి తప్పించి ఇక ఏమి చెయ్యకుండా అవసరం లేదు. నువ్వే చెప్పమ్మా వాడికి ఏం శిక్ష వెయ్యాలి, వాడికి ఏదన్నా ఖచ్చితంగా పనిష్మెంట్ ఇవ్వు అని చెప్పి అనగానే, అదేంటి నానమ్మ ఇలాంటి వాళ్ళకి పనిష్మెంట్లతో సరిపెడతామా, అసలు నగలు ఎందుకు అమ్మాలని తీసుకుని వెళ్తున్నాడు, అసలు ఎవరికి ఇవ్వాలని చూస్తున్నాడు, అసలు ఏంటన్నది తెలుసుకున్నాక అప్పుడు అప్పుడు చెప్తాను ఏ శిక్ష వెయ్యాలో అని చెప్పి, అప్పుడు వరకు నువ్వు ఇంట్లోనే ఉండాలి, ఎప్పుడు ఎక్కడికి ఏం చెయ్యాలనుకున్నా నా పర్మిషన్ అడగాలి, అప్పుడు వరకు అమ్మ కొడుకులు ఇద్దరు కూడా ఏ పని చేసినా కూడా నాకు సహాయంగా ఉండాలి అని చెప్పి ఇక స్వప్న అయితే తన బాధని దిగమింగుకుంటూ ఇక మొత్తానికైతే అపర్ణ వచ్చి, అమ్మ స్వప్న, ఈరోజు మీ చెల్లి కావ్యకి రాజ్కి ఇద్దరు కూడా మాట్లాడుకొని ఇంటికి వస్తారని అనుకుంటున్నారు. అలాంటి సమయంలో ఈ రాహుల్ గొడవ పెద్దదైతే ఇంట్లో లేనిపోని అగంధాలు సృష్టించినట్టు అవుతుంది అనగానే, అర్థమైంది అత్తయ్య, అర్థమైంది ఆంటీ, నాకు కూడా పెళ్ళైనప్పటి నుంచి సుఖమే లేదు. ఈ రాహుల్ గురించి ఆలోచించి ఆలోచించి నేను టెన్షన్గా ఫీల్ అవడం తప్పించి అమ్మ కొడుకుల్లో ఎలాంటి బాధ కూడా కలగట్లేదు. ఈరోజు నా నగలను తీసుకుని వెళ్ళిపోయి అమ్మేద్దాం అనుకున్నాడా, అసలు ఏం చెయ్యాలనుకున్నాడో నేను తెలుసుకునే వరకు రాహుల్ని ఒక కంట కనిపెడతా ఉంటాను అని చెప్పి ఇక చెప్తుంది. ఇక మొత్తానికైతే గొడవ సద్దుమడుగు అయిపోతుంది. అమ్మయ్య బ్రతికిపోయాను అని చెప్పి రాహుల్ లోపలికి వెళ్తుంటే రుద్రాణి వచ్చి రే ఆగు అని చెప్పి అడుగుతుంది.
ఏంట్రా నగలు ఎందుకు తీసుకుని వెళ్తున్నావు, అసలు నగలు ఎవరికి ఇవ్వాలనుకుంటున్నావు, అన్ని నగలతో నీకు ఎందుకురా అవసరం వచ్చింది అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది. ఇక ఎవ్వరూ లేరు కదా అని చెప్పి ఇక రాహుల్ అయితే మమ్మీ నన్ను క్షమించు మమ్మీ, ఆ నగలన్నీ నేను అమ్మేయడానికి తీసుకొని వెళ్ళలేదు అని చెప్పి అంటాడు. ఒరేయ్ నీ గురించి నాకు తెలీదా, నువ్వు ఏం వేషాలు వేసినా నాకు తెలుసు, చెప్పరా ఆ నగలన్నీ అమ్మి ఎవరికి ఇవ్వాలనుకున్నావు, నీ గురించి నాకు బాగా తెలుసు అనగానే, లేదు మమ్మీ నన్ను క్షమించు మమ్మీ, నేను నగలన్నీ తీసుకుందాం అనుకున్నాను కానీ కానీ మధ్యలో స్వప్న వచ్చింది, ఆ తర్వాత ఆ తర్వాత ఇక నాకు ఇక అందరి ముందు నిలబెట్టింది, ఇప్పుడు నువ్వు కూడా అమ్మగా అర్థం చేసుకుంటావు అనుకుంటే నన్ను నిలదీస్తున్నావు అని చెప్పి తప్పించుకొని ఇక మాట తప్పించుకొని వెళ్ళిపోతాడు. ఇక మొత్తానికైతే స్వప్న మాత్రం ఈ రాహుల్ ఏదో చేయబోతున్నాడు అందుకే అనుకుంటా. ఇక అప్పు వాళ్ళ ఫస్ట్ నైట్ రోజు కూడా చాలా మంచిగా మాట్లాడి ఇక ఇంట్లోకి నగలు తెచ్చేలాగా చేసి దొంగిలించాలని చూశాడు. చెప్తాను అసలు రాహుల్ ఏం చేస్తున్నాడో, ఏ రకంగా బయటికి వెళ్ళి ఏం చేస్తున్నాడో తెలుసుకుంటాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరొక పక్క యామిని ఇక రాజుని కావ్యని లిఫ్ట్లో వెళ్ళడం చూసి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక నా బావని దక్కించుకోవడం కోసం నేను ఎంతటికైనా దిగుతాను, దిగజారిపోతాను, నా టార్గెట్ మొత్తం కూడా ఆ కావ్యని చంపేయాలని. అప్పుడే ఒకసారి స్కెచ్ గీస్తే తప్పించుకున్నావు కావ్య, అందుకే నీ అడ్డు తొలగించుకోవాలనుకున్నాను. ఇప్పుడు కూడా నా రాజుతో పాటు నువ్వు వెళ్తున్నావు కదా, నీ సంగతి తెలుస్తాను అని చెప్పి ఇక రౌడీకి ఫోన్ చేసి, ఒకప్పుడు గురి పెట్టావు కానీ ఆ గురి తప్పి బుల్లెట్ తగిలి కారు బోల్తా పడి లోయలో పడిపోయి ఆ కావ్య బ్రతికిపోయింది. కానీ నువ్వు ఏం చేసినా ఎంతవరకు చేసినా నాకు మంచి జరిగింది కాబట్టి నేను ఊరుకున్నాను, కానీ ఇప్పుడు మాత్రం గురి తప్పడానికి లేదు, ఆ కావ్యని చంపేయాలి అనగానే, అదేంటి మేడం మళ్ళా ఆ అమ్మాయిని చంపాలా అనగానే, అవును దాన్నే చంపాలి, నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, ఖచ్చితంగా ఈసారి కావ్య మాత్రం బ్రతికి బట్ట కట్టకూడదు అని చెప్పి అనగానే, సరే ఓకే మేడం మీకు ఆ గుడ్ న్యూస్తోనే మళ్ళా ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక వెంటనే ఒకవైపు రాజ్ హ్యాపీగా కావ్య ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్తారు. ఇక ఆఫీస్కి వెళ్తూ దారిలో ఒక్క నిమిషం రామ్ గారు అని చెప్పి ఇక ఫోన్లో మెసేజ్ చేస్తుంది సుభాష్కి అయితే. ఇక మామయ్య గారు నేను ఇక హెడ్ ఆఫీస్కి వెళ్తున్నాను, అక్కడ అందరూ కూడా ఆయన్ని చూసి షాక్ అయిపోయి పలకరించి సార్ సార్ అని చెప్పి వస్తారేమో, ఆయన అవన్నీ కూడా కాస్త మీరు సెట్ చేస్తారా అనగానే, అయ్యో నువ్వు అక్కడికి వెళ్తున్నావని తెలియగానే అక్కడ వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ నేను సెట్ చేసి పెట్టాను, తను రామ్గానే నువ్వు పరిచయం చెయ్యి, వాళ్ళెవ్వరూ కూడా రాజ్ దగ్గరికి రారు, సరేనా అమ్మా అనగానే, సరే మావయ్య గారు చాలా thanks మావయ్య గారు అనగానే, అయ్యో దానికోసం ఎందుకమ్మా నాకు thanks చెప్తావని చెప్పి మొత్తానికైతే ఇక ఫోన్ పెట్టేస్తాడు.
ఇక రాజ్ కావ్య ఆఫీస్కి వెళ్తారు. అందరినీ చూసి రాజ్ని చూసి మురిసిపోతారు. మా సార్ చాలా వరకు ప్రాణాలతో లేవనుకున్నాము, కానీ ఈరోజు సార్ కళ్ళ ముందు కనపడుతుంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అందరూ కూడా రాజును చూసి అభిమానంగా చూస్తూ ఉంటారు. కావ్య ఇక తను కొన్ని వర్కౌట్లన్నీ చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే రెండు డిజైన్స్ అయితే వస్తాయి. ఆ డిజైన్స్ అన్నీ కూడా ఇక కావ్య గీస్తూ ఉంటే రాజు వచ్చి ఈ డిజైన్స్ అన్నీ నాకు కూడా వచ్చండి, నాకు కూడా డిజైన్ వచ్చు అని చెప్పి వైట్ పేపర్ తీసుకొని మంచి డిజైన్ అయితే గీస్తాడు. ఒక్కసారిగా కావ్య మీకు డిజైన్స్ ఎప్పటి నుండి వచ్చండి అనగానే నాకు అదే అర్థం కావట్లేదండి, నాకు డిజైన్స్ వచ్చని నాకు కూడా తెలీదు, ఇప్పుడు మీరు గీస్తుంటే గీసేస్తాను అంతే, వెరీ టాలెంట్ నాకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మొత్తానికైతే యామిని పంపించిన ఇక రౌడీ అయితే కావ్యని చంపడాని కోసం ఇక ఎప్పుడెప్పుడు బయటకు వస్తారా, ఎప్పుడెప్పుడు కావ్యని చంపేయాలా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే కావ్య రాజు అయితే వర్క్ ఫినిష్ చేసుకొని బయటకు వస్తారు. బయటకు రాగానే ముందు కారునైతే ఇక పంచర్ చేసేస్తారు రౌడీలైతే. కారులో నుంచి వెళ్ళడానికి లేకుండా ఇక అక్కడే నుంచొని కావ్య అయ్యో పంచర్ అయిపోయింది కారు, ఇప్పుడు ఏం చెయ్యాలి అనగానే ఏముంది ఇక్కడి నుంచి వాక్ చేసుకుంటూ అక్కడికి వెళ్తే అక్కడ క్యాబ్స్ నెంబర్ ఆఫ్ క్యాబ్స్ ఉంటాయి, అక్కడికి వెళ్దాం పదండి అని చెప్పి కావ్య అంటుంది. సరే కళావతి గారు అని చెప్పి రాజ్ అయితే ఇక ఫాస్ట్గా ఇక క్యాబ్ కోసం వెయిట్ చేయడానికి నడుస్తూ ఉంటారు. ఎంతలోనే ఇక ఒక వ్యక్తి రౌడీ అయితే వచ్చి కావ్యని బలంగా కర్రతో ఇక తల మీద కొట్టి ఇక అక్కడికక్కడే కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక వెంటనే అక్కడి నుంచి పరారైపోతాడు. రేయ్ రేయ్ అని చెప్పి కళావతి అని చెప్పి కావ్యని పట్టుకొని ఏడుస్తాడు రాజైతే. కావ్య కళ్ళు తిరిగి అలానే కళ్ళు మూసుకొని కళ్ళు తెరవదు. తల మీద భారంగా దెబ్బ పడేసరికి కావ్య ప్రాణాపాయ స్థితికి వెళ్ళిపోతుంది. ఇక దొంగని పట్టుకోడు. ఇటు కావ్య ప్రాణాలు కాపాడడం కోసం కావ్యని ఎత్తుకొని పరిగెత్తి మొత్తానికైతే హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు రాజు అయితే. ఖచ్చితంగా నేను కొట్టిన దెబ్బకి ఇక ఎప్పటికీ ఇక శాశ్వతంగా లెగవదు, చచ్చిపోయింది ఆ కావ్య అని చెప్పి ఇక ఫోన్ చేస్తాడు యామినికి రౌడీ అయితే. ఇక కన్ఫామ్గా చచ్చిందో లేదో తెలియదు, చచ్చిపోయిందని చెప్తే గనక నా అకౌంట్లో డబ్బు వేస్తుంది, లేదంటే అప్పుడు కూడా హాఫ్ పేమెంటే ఇచ్చి నన్ను మధ్యలో మోసం చేశారు యామిని మేడం, కాబట్టి చచ్చిపోయిందని చెప్తేనే నా ఫుల్ పేమెంట్ వేస్తారు అని చెప్పి ఇక యామినికి వచ్చి కావ్య చచ్చిపోయింది అని చెప్పి ఫోన్ చేసేసరికి యామిని అయితే చాలా సంతోషపడిపోతుంది. ఒక్కసారిగా ఇక ఏ హాస్పిటల్లో ఎక్కడ ఉంది చచ్చిపోయిన శవం, ఎప్పుడెప్పుడు చూడాలని ఆశగా ఉంది అనగానే ఇక చనిపోయిన శవం ఆ పలానా హాస్పిటల్లో ఉంది మేడం, మీరు ముందు నా అకౌంట్లో డబ్బులు వేయండి మేడం అనగానే ఇక ఫుల్ పేమెంట్ అయితే ఇక అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తుంది. ఇక వెంటనే ఆ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన వెంటనే కూడా ఇక అక్కడి నుంచి రౌడీ అయితే పారిపోతాడు. ఇక ఇంతలోనే కావ్య ఇక వెంటనే కళావతి కళావతి అని చెప్పి రాజు ఏడుస్తూ కావ్య కళావతి అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఎంతలోనే ఇక అక్కడికి హాస్పిటల్ దగ్గరికి ఇక హోటల్ మేనేజర్కి కాల్ చేస్తాడు రాజు అయితే. ఇక్కడ ఎవరైనా ఉన్నారా అని చెప్పి ఫోన్ కాల్ చేసి ఇక అడుగుతూ ఉంటాడు. కావ్యకి బ్లడ్ గ్రూపు ఇక ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ కావాలని చెప్పి ఇక రాజు అయితే నాది ఓ పాజిటివే మేడం అని చెప్పి బ్లడ్ అయితే ఇస్తాడు. కావ్య మాటలు ఆడలేని పరిస్థితి. ఇక డాక్టర్ అయితే ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది సార్, మీరు బయటకు రండి అనగానే ఇంతలోనే ఇక రిసార్ట్లో ఉన్న ఇక వెయిటర్ అయితే కనిపిస్తాడు. రాజ్ సార్ ఏమైంది సార్ మీకు? ఇక కళావతి మేడం గారికి ఏమైంది? ఇక రోడ్డు మీద ఆమెకి తల మీద గాయం తగిలింది, నా కళ్ళారా చూశాను సార్ అని చెప్పి ఇక అంటూ ఉంటే రాజ్కి అర్థం కాదు. నా పేరు రామ్ కాదు, రా నా పేరు రాజ్ కాదు రామ్ అనగానే అదేంటి సార్ మీ పేరు ఎప్పుడు మార్చుకున్నారు? మీరు స్వరాజ్ దుగ్గిరాలే కదా, మీ భార్య కళావతి గారే కదా, మీరు ఎన్నోసార్లు మా హోటల్కి వచ్చేవాళ్ళు అని చెప్పి ఇక అంటూ ఉంటే రాజ్ షాక్ అయిపోతాడు. ఇక రాజ్కి ఏమీ అర్థం కాదు. ఇక కళావతి గారికి సంబంధించినవి ఇక తనకి కొన్ని కొన్ని విషయాలైతే మీకు చెప్పాలి సార్, మీరు ఈ జీవితాంతం కూడా ఇలాంటి విషయాల్ని ఏ రకంగా పక్కన పెడతారు, తను మీ భార్య సార్ అని చెప్పి ఇక వెయిటర్ చెప్తాడు. ఆ మాటలు ఇక ఒక్కసారిగా విని రాజు అయితే మొత్తానికైతే ఇక యామిని కాల్ చేస్తుంది. బావా ఎక్కడున్నావు బావా అనగానే అది నేను దారిలో ఉన్నాను అని చెప్పి చాలా బాధతో ఒకవైపు వెయిటర్ చెప్పిన మాటలు నమ్మలేక నమ్ముతూ ఇక హోటల్ రూమ్కి అయితే వస్తాడు. అప్పుడే యామిని అయితే ఏమైంది బావా, ఎందుకలా ఉన్నావు, ఈరోజు నువ్వు ఎందుకలా ఉన్నావో అర్థం కావట్లేదు అని చెప్పి ఇక ఒక్కసారిగా షర్టు మీద ఉన్న బ్లడ్ని చూసి అది చచ్చిపోయింది, అందుకే ఇలా మారిపోయినట్టున్నాడు, ఇప్పుడు నేను హ్యాపీగా దాని శవాన్ని చూడాలి అని చెప్పి ఇక బావా నువ్వు ఏదో పని మీద ఉన్నట్టున్నావుగా, నీ పని చూసుకో, నాకు కూడా చిన్న పని ఉంది అనగానే ఇక కళావతి గారి గురించి చెప్పలేక సరే యామిని అని చెప్పి ఇక రాజు అయితే ఇక రూములోకి వస్తాడు. ఇక అప్పుడే యామిని హాస్పిటల్ దగ్గరికి వెళ్తూ మధ్యలో ఇక వాళ్ళమ్మ వాళ్ళు ఫోన్ చేస్తారు. చేయగానే కట్ చేస్తూ ఇక ముందుకు వస్తుంది. ఇక యామిని ఫోను కట్ చేస్తూ ఉండటం రాజ్ గమనిస్తాడు. ఒక్కసారిగా యామినికి ఏమైంది, ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి ఇక చూస్తూ ఉంటే అనుకున్నట్టు వెనక ముందుకు తిరిగి వాళ్ళ మమ్మీ కాల్ లిఫ్ట్ చేసి హ్యాపీ న్యూస్, గుడ్ న్యూస్ ఆ మమ్మీ డాడీ, ఈరోజు నాకు పండగలా ఉంది, ఆ కావ్యని చంపించేశాను, దాని శవం చూడ్డానికే వెళ్తున్నాను, దాన్ని నా కళ్ళారా చూడాలి, నా కక్ష తీరా దాంతో శవంలో అయినా మాట్లాడాలి, నా రాజుని తన భర్తగా చేసుకుంది, అందుకే తన మీద కక్ష కట్టి దాన్ని చంపించేశాను మమ్మీ అని చెప్పి అంటూ ఉన్న మాటలు రాజ్ చెవిలో పడి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు.
కళావతిని చంపించాలని చూసింది నువ్వా? నీకెందుకు అవసరం వచ్చింది? నీకు ఎందుకు అంత కోపం నా భార్య మీద అని చెప్పి కా రాజు అయితే కావ్య గురించి మొత్తం ఫ్లాష్ బ్యాక్ మొత్తం కూడా ఇక రాజుకైతే గుర్తుకు రాకపోయినా ఆ వెయిటర్ చెప్పిన మాటలు ఎంతో కొంత మనసులో పడతాయి. ఇక కావ్య అయితే ఇక హాస్పిటల్లో బెడ్ మీద ఉంటుంది. ఇంతలోనే రాజు అయితే యామిని చంపించిందని తెలుసుకొని ఇక ఒక్కసారిగా ఇక యామినికి యామినికి వార్నింగ్ ఇచ్చి యామినిని ఎందుకు నా భార్యని చంపించాలని చూసావని నిల నిలదీయడం కోసం వెనకాలే ఫాలో అవుతాడు. అప్పుడే తెలుస్తుంది ఇక కావ్య ఇక బెడ్ మీద కళ్ళు మెల్లగా తెరుస్తూ ఉంటే, కంగ్రాచులేషన్స్ అండి, మీరు తల్లి కాబోతున్నారు, మీకు తల మీద గాయం తగిలింది, కానీ అదంతా చిన్న గాయాలే, ఇక మీ గాయం చిన్నదేనండి అని చెప్పి చెప్తూ ఉంటే ఇక కావ్య అయితే ఇక అలానే షాక్లో ఉంటూ నేను ప్రెగ్నెంటా అని చెప్పి ఒకవైపు బాధతో ఒకవైపు ఇక బాధపడుతూ ఉండగానే ఎంతలోనే రాజ్ అయితే పరుగు పరుగున వస్తాడు. యామిని, నువ్వు కావ్యని చంపించాలని చూస్తావా? అసలు నీకు బుద్ధి లేదా? నా భార్య కళావతిని చంపించడం కోసం నువ్వు ఇన్ని పన్నాగాలు పన్నావా అని అంటూ ఉంటే ఒక్కసారిగా ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు? ఇది నీ భార్య ఏంటి? నీకు నేను భార్యని, మనకి ఎంగేజ్మెంట్ అయింది, అన్నీ కూడా అబద్ధాలు ఎవరు చెప్పారు అని చెప్పి ఈ కావ్యకి ఆల్రెడీ పెళ్ళయింది, కడుపుతో ఉంది, కావాలంటే డాక్టర్ని అడుగు, దీన్ని నేను చంపించడానికి ట్రై చేయలేదు, కావాలంటే అడగండి, కావాలంటే చూడండి అని చెప్పి ఇక రెచ్చిపోతూ ఉంటుంది యామిని. ఇక ఒక్కసారిగా రాజు అయితే కళావతి గారు కడుపుతో ఉన్నారా అని చెప్పి ఒక్కసారిగా గట్టిగా పట్టుకుంటాడు. హక్ చేసుకునేసరికి కావ్య ఆశ్చర్యంగా ఏమండి అనగానే, నువ్వు నా భార్యవని నా మనసు చెప్తూనే ఉంది, కానీ ఎప్పుడు నువ్వు నోరు తెరిచి చెప్పలేదు. ఈరోజు నిన్ను చంపడం కోసం ఈ దుర్మార్గురాలు ప్రయత్నం చేసింది, ఈ యామిని నిన్ను చంపించాలని ప్రయత్నం చేసింది కావ్య అని చెప్పి చాచి చంప మీద కొడతాడు. ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది యామినికైతే. ఇంతలోనే ఇక అప్పు వాళ్ళకి ఇక వెంటనే కూడా కాల్ చేస్తాడు రాజు అయితే. ఇక్కడ కావ్య చాలా చావు బతుకుల్లోకి వెళ్ళిపోయింది, అన్నిటికీ కారణం ఆ యామినినే అని చెప్పి అనగానే, బావా ఈరోజు చంపిన వాడిని నేను పట్టుకున్నాను, వాడు ఆల్రెడీ కావ్యక్కని చంపాలని చూశాడు, తద్వారా నాకు దొరికిపోయాడు. ఈరోజు యామిని వాడి అకౌంట్లోకి డబ్బు ట్రాన్స్ఫర్ చేసింది, ఆ ఒక్క ప్రూఫ్ చాలు బావా, దాన్ని ఇప్పుడే ఇమ్మీడియట్లీగా అరెస్ట్ చేయడానికి అని చెప్పి ఇక వెంటనే వచ్చి యామినిని అరెస్ట్ చేస్తుంది. కావ్య ప్రెగ్నెంట్ అయ్యి సంతోషంగా ఇక రాజుని దగ్గరికి వచ్చి, ఏమండి మీరు నా భర్తని నా నోరు తెరిచి నేను చెప్పలేదు, కానీ మీకు ఎలా తెలిసిందండి అనగానే ఇక వెయిటర్ వచ్చి, మేడం మీరు భార్యాభర్తలని నాకు తెలుసు మేడం, కానీ ఏం జరిగిందో ఏమో నాకు తెలియకుండానే నేను సార్కి మొత్తం చెప్పాను అని చెప్పాను. కానీ మొత్తానికైతే రాజ్కి గతం గుర్తుకు రాకపోయినా నిజానికి కావ్య తన భార్యని ఇక తన మనసుకి తెలిసిపోతుంది.
ఇక అక్కడి నుంచి ఇంటికి బయలుదేరాలని సంతోషంగా బయలుదేరుతారు. మరొక వైపు రాహుల్ నగలను తీసుకొని ఇక అమ్మాయికి ఇచ్చేసి డూప్లికేట్ నగలు పెట్టిన సంగతి ఇక కా స్వప్నకైతే తెలిసిపోతుంది. అందులో ఉన్న నగ కింద పడగానే రెండు ముక్కలు అయిపోతుంది. ఇది ఆర్టిఫిషియల్ అంటే ఇవన్నీ ఆర్టిఫిషియలే, ఈ రాహుల్ నగల్ని ఏదో చేశాడు అని చెప్పి రాహుల్ డిక్కీలో కూర్చుని రాహుల్ వెళ్తూ ఉండగా ఇక రాహుల్ ఇక తన గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతూ, నీకు విల్లా ఇప్పిస్తాను, నీకు ఏడు వారాలు నగలు ఇప్పించాను, నా పెళ్ళానికి ఆస్తి ఉంది, ఆస్తి పత్రాలు కూడా తీసుకొని వస్తాను డార్లింగ్, ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను దూరం చెయ్యొద్దు అంటూ ఇక అంటూ ఉండగా కావ్య అయితే స్వప్న అయితే వీడియో తీసి, అవునా, నా నగలతో పాటు నా నా ఆస్తి కూడా ఇచ్చేసి జీవితాంతం దాంతోనే కాపురం చేసుకొని బ్రతకరా, చెప్తాను నీ సంగతి అని చెప్పి మొత్తానికైతే ఇంటికి వచ్చి అందరికీ కంటికి కనబడేలాగా టీవీకి కనెక్ట్ చేసి రాహుల్ బండారాన్ని బయట పెడుతుంది. నగలన్నీ కూడా ఆ అమ్మాయికి ఇచ్చి ఇక నన్ను జీవితాంతం వదిలించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు నీ కొడుకు, అసలు నువ్వు ఎలాంటి కొడుకును కన్నావు అని చెప్పి ఇక రుద్రాని చంప పగల కొడుతుంది. మరొక వైపు అందరూ కూడా రాజ్ కావ్యకి ఇద్దరికి పెళ్లి చేయాలని ఎన్నో ఏర్పాట్లు జరుపుకుంటూ ఉన్నామని సైలెంట్గా ఊరుకున్నాను, కానీ నీ కొడుకు చేసిన భాగోతం మొత్తం నా కళ్ళకి కట్టినట్టుగా కనపడింది అనగానే, స్వప్న నువ్వు అక్కడికి వెళ్ళావు మరి నగలమ్మా అని చెప్పి ఇంట్లో అందరూ అడగగానే బ్యాగ్ చూపించి దాని రెండు చెంపలు వాయించి నా నగలు తెచ్చుకొని ఇగో రాహుల్ని డిక్కీలో కట్టి పడేశాను అనగానే అందరూ షాక్ అయిపోతారు. ఒక్కసారిగా ఇక రుద్రాణి, నా కొడుకుని కొడతావా, నీకెంత ధైర్యం అనగానే నీ కొడుకునే కాదు నిన్ను కూడా కొడతాను అని చెప్పి చంపలు పగల కొడుతుంది. ఇద్దరు తల్లి కొడుకుల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోతారా లేదా, నాకు మీరు అవసరం లేదు, నా కన్న కూతురు చాలు, జీవితాంతం నా కూతురు మోహం చూసుకొని బ్రతికేస్తాను, నీలాంటి భర్త నాకు అవసరం లేదు అనగానే అప్పు వచ్చి వెంటనే ఇక రాహుల్ని అలాగే రుద్రాణిని అరెస్ట్ చేస్తుంది. ఏయ్ పొట్టిదానా, నన్ను అరెస్ట్ చేస్తావా, నీకెంత గుండె అనగానే నిన్ను అరెస్ట్ చేయడానికి గుండె అవసరం లేదు, సంఖ్యలు చాలు, నువ్వు ఆ యామినితో కుట్ర చేసావని నాకు ఫోన్ ట్రాపింగ్లో అర్థమైంది, అందులో చాలా కాల్స్ నీతోనే ఉన్నాయి, అందుకే నిన్ను అరెస్ట్ చేస్తున్నాను అనగానే ఇంట్లో అందరూ కూడా ఇంత దుర్మార్గంగా ఎలా ఆలోచించావు, ఇంట్లో ఉన్న రాజుని ఇక ఆ యామినికి ఇచ్చి పెళ్లి చేయాలని ఇంత ప్రయత్నం చేస్తావా, నీలాంటి దాన్ని ఇంట్లో పెట్టుకుంటే ఇక రేపొద్దున్న మమ్మల్ని ఏం చేస్తావో, నీలాంటి దాన్ని అరెస్ట్ చేయడమే కరెక్ట్ అని చెప్పి ఇందిరాదేవి అయితే ఇక రుద్రాణిని బయటికి పొమ్మంటుంది.
అటు యామిని అరెస్ట్ అవుతుంది, ఇటు రుద్రాని రాహుల్ కూడా అరెస్ట్ అవుతారు. ఇక కావ్య ప్రెగ్నెంట్ అన్న విషయం రాజు ఇంటికి వచ్చి చెప్పగానే ఇంట్లో అందరూ కూడా సంబరంగా కావ్యకి రాజుకి ఇక ఎంతో ఘనంగా ఇక పెళ్లి చేయాలనుకున్నాము. కానీ ఇంతలోనే ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఇక రేపు పొద్దున్న రాబోయే తరాలకి ఇక మా మనవడు నాకు ఒక మనవరాలను మనవడినో ఇస్తున్నాడనమాట. నేను ఇక ఎంతో సందడిగా ఉన్నాను, సంబరంగా ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటే, నానమ్మ తాతయ్య మీ ఇద్దరికి ఇక రేపొద్దున్న మీతో ఆడుకోవడానికి ఒక మంచి బహుమతి అయితే రాజ్ కావ్య తీసుకొస్తున్నారు అని చెప్పి ఇక అనగానే ఇంట్లో అందరూ కూడా రాజ్ కావ్య ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు హారతి పళ్ళని తీసుకుని ఎదురు పడదామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. మొత్తానికైతే రాజ్ కావ్య ఒక్కటవుతారు, యామిని రుద్రాని అరెస్ట్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.